మీకు ఈ అలవాట్లు ఉంటే లివర్కు ముప్పు పొంచి ఉన్నట్టే. మనం తెలియక చేసే కొన్ని పొరపాట్ల కారణంగా లివర్ ఆరోగ్యం క్రమంగా చెడిపోతుందని నిపుణులు చెబుతున్నారు. అవేంటో, పరిష్కార మార్గాలు ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఇంటర్నెట్ డెస్క్: అవయవాలన్నింటికీ లివర్పై పనిభారం ఎక్కువగా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. శరీరంలోని విషతుల్యాలను తొలగించడం, జీర్ణక్రియకు సహకరించడం, జీవక్రియలను నియంత్రించడం వంటి వాటిల్లో లివర్ పాత్ర ఉంటుంది. అయితే లివర్ సంబంధిత సమస్యల కారణంగా ఏటా ప్రపంచవ్యాప్తంగా 20 లక్షల మంది కన్నుమూస్తున్నారు. మొత్తం మరణాల్లో ఇవి దాదాపు 4%. లివర్ తనని తాను రిపేర్ చేసుకునే శక్తి ఉన్నప్పటికీ నిత్యం విషతుల్యాల బారిన పడటం, పనిభారం కారణంగా లివర్ క్రమంగా బలహీనపడుతుంది. మనం సాధారణంగా తెలియక చేసే కొన్ని పొరపాట్లు కూడా లివర్ను దెబ్బతీస్తాయి. అవేంటో, పరిష్కారాలు ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఆహారంలో అధిక చక్కెరతో లివర్పై ఒత్తిడి పెరుగుతుంది. మనం అధికంగా తినే రిఫైన్డ్ షుగర్ను లివర్ కొవ్వుల కింద మార్చుతుంది. దీర్ఘకాలంలో ఇది నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్కు దారితీస్తుంది. పెయిన్ కిల్లర్స్ను అతిగా వాడటం కూడా లివర్పై ప్రతికూల ప్రభావం పడుతుంది. నిత్యం పారాసెటమాల్ తీసుకుంటే లివర్కు ప్రమాదం. చిన్న డోసుల్లో కూడా లివర్ను ఇది డ్యామేజ్ చేయగలదు. కాబట్టి ఔషధాలను డాక్టర్ చెప్పిన డోసేజ్ మేరకే వినియోగించాలి. నొప్పి నివారణ కోసం సహజ సిద్ధమైన ప్రత్యామ్నాయాలను ప్రయత్నించాలి. డీహైడ్రేషన్ కారణంగా లివర్కు శరీరం నుంచి విషతుల్యాలను తొలగించడం కష్టమవుతుంది. దీంతో ఇవి లివర్లో పేరుకుపోతాయి. కాబట్టి రోజుకు తప్పనిసరిగా 8 గ్లాసుల నీరు తాగాలి. హెర్బల్ టీ, డీటాక్స్ పానీయాలతో కూడా లివర్ పనితీరు మెరుగవుతుంది. కాలేయం ఆరోగ్యానికి మద్యపానం అలవాటు అత్యంత ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. అప్పుడప్పుడు మద్యం తాగే వారిలో కూడా ఇన్ఫ్లమేషన్, ఫ్యాటీ లివర్, సిరోసిస్ వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆల్కహాల్కు బదులు మాక్టెయిల్స్, ఇతర హెర్బల్ డ్రింక్స్ వైపు మళ్ళాలి. ఫాస్ట్ ఫుడ్స్, నూనెలో బాగా వేయించిన ఫుడ్స్తో కూడా లివర్కు ముప్పు కలుగుతుంది. వీటిల్లోని ట్రాన్స్ప్లాంట్స్, ప్రిజర్వేషన్స్ కారణంగా లివర్పై పనిభారం పెరుగుతుంది. అంతేకాకుండా అనారోగ్యకర కొవ్వు శరీరంలో పేరుకుపోయి ఫ్యాటీ లివర్ బారిన పడతారు. కాబట్టి ఇంట్లో చేసే ఆహారాన్నే తినాలి. ఫాస్ట్ ఫుడ్ను పక్కన పెట్టి పోషకాలు అధికంగా ఉన్న ఆహారమే తినాలి.
నిత్యం ఉపవాసాలు ఉండటం లేదా బిజీగా ఉన్నామనో మరేదో కారణంతోనో ఓ పూట భోజనం మానేయటం కూడా రిస్కే. నిత్యం ఇలా చేస్తే లివర్కు పోషకాలు అందక క్రమంగా బలహీనపడుతుంది. కాబట్టి తక్కువ మొత్తాల్లో ఆహారం రోజుకు పలుమార్లు తీసుకుంటే లివర్ ఆరోగ్యం బాగుంటుంది. మనం నిద్రించే సమయంలో లివర్ తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. నిత్యం నిద్రలేమితో సతమతమయ్యే వారిలో ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇన్ఫ్లామేషన్ పెరిగి పలు సమస్యల బారిన పడతారు. కాబట్టి రోజుకు కనీసం 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోయేలా జాగ్రత్తలు తీసుకోవాలి. కెఫిన్ ఎక్కువ ఉన్న డ్రింక్స్ లేదా ఎనర్జీ డ్రింక్స్ అతిగా తాగటం కూడా ప్రమాదమేనని నిపుణులు చెబుతున్నారు. కూరగాయలను శుభ్రంగా కడగకపోతే వాటిపై ఉన్న క్రిమి సంహారకాలు, ఎరువుల కారణంగా దీర్ఘకాలంలో లివర్కు ముప్పు తప్పదని హెచ్చరిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.